హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను షాప్ తీసేసిన తర్వాత ఇంట్లో సామాన్ అనేది ఎలా సర్దుకుంటున్నాను అనేది వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఈ విషయాలని మీ అందరితో షేర్ చేస్తున్నాను అంటే, నిన్న చెప్పినట్టుగానే మీరు నా ఫ్యామిలీ అని భావిస్తాను కాబట్టి ప్రతి వీడియోలో నేనేం చేస్తున్నాను అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇది తప్పుగా తీసుకునే వాళ్ళకు తప్పుగానే కనిపిస్తుంది, పాజిటివ్గా తీసుకునే వాళ్ళకు పాజిటివ్గానే కనిపిస్తుంది. ప్రపంచం మొత్తానికి మనం నచ్చేలాగా ఉండాలి అంటే మన అందరు ఉండలేమన్నమాట. ఒక కుటుంబంలో అందరి మనస్తత్వాలు ఒక రకంగా ఉండవు, అలాగే అందరి మైండ్ సెట్ ఒక రకంగా ఉండదు, అందరి ఇష్టాలు ఒక రకంగా ఉండవు. అందరికీ నచ్చేలాగా మనం ఉండాలి అనుకుంటే మన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్ళలేము అనేది నా అభిప్రాయం. అందుకే నేను వీడియోస్ అయితే ఎలా తీస్తున్నానో అలానే వీడియోస్ అయితే పెడతాను. ఇక ముందు రీల్స్ కూడా చేయనీకి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ అనేటివి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నాకంటూ ఓన్ క్రియేటివిటీ ఉండాలి అనేది నా ఆలోచన. ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత లాస్ట్లో మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తాను. ఆ విధంగానే వీడియోస్ అయితే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను మా ఇంట్లో అంటే నేను మా ఇంట్లోకి ఇలా పని చేయడానికి వస్తారని చెప్పాను కదా, వాళ్ళని నేను పని చేయ చేసే మనుషుల్లాగా భావించను ఫ్రెండ్స్. ఎందుకంటే మన మనస్తత్వానికి ఎలా తీసుకుంటే అలా అందరూ కనిపిస్తూ ఉంటారు. నేను ఎవరినైనా సరే పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటాను, పాజిటివ్గానే అందరితో ఉంటాను. అది కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళకు ప్రతి దానికి సమాధానం చెప్పాలి అంటే నేను చెప్తూ ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్ళాలనుకున్న జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేను. కాబట్టి అందరికీ సమాధానం చెప్తూ నా టైం వేస్ట్ చేసుకోవాలి అని నేను అనుకోవడం లేదు. ఉన్న టైంలోనే పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, అలాగే ఇలా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, ఇంకా రీల్స్ తీసుకోవడం, టైలరింగ్ ఏదైనా స్టిచ్చింగ్ వచ్చినప్పుడు స్టిచ్చింగ్ కూడా ఇంట్లోనే చేసుకుంటూ వీడియోస్ అయితే మీ అందరితో నేను షేర్ చేస్తూ ఉంటాను. దేవుడు మనకు స్వయంగా వచ్చి సహాయం చేయడు. కాకపోతే ఎవరో ఒకరి రూపంలో మనకు సహాయం అందేలాగా ఆయన చేస్తారు అనేది నా నమ్మకం అన్నమాట. అందుకే నేను దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. ఆయన ఒక్కరే నాకు తోడుగా ఉన్నారు. ఇంకా మిగతా ఎవ్వరు నాతో ఉన్నా లేకపోయినా ఆయన ఒక్కరే నన్ను ముందుకు నడిపిస్తారు అనేది నా ఆలోచన. నేను చేసే దాంట్లో తప్పు ఉందని కొంతమందికి అనిపించవచ్చు. నా సిచ్యువేషన్స్ తగ్గట్టు నా జీవితాన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది నేను ఆలోచించుకొని నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. అలా అని చెప్పేసి ఒకరి జీవితంలాగా నా జీవితం ఉండాలి అని ఏ రోజు కోరుకోలేదు. ఎలా ఉంటే అలాగే నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాను. ఇప్పుడు కూడా దేన్నైనా అంటే మంచైనా చెడైనా ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకుంటూ పాజిటివ్గానే జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన. మీరు నెగిటివ్గా తీసుకుంటే నేనేమి చేయలేను. మీ మనస్తత్వానికి, మీ మనసుకి నేను ఎలా కనిపిస్తే, అంటే మీరు ఎలా ఆలోచిస్తే నేను అలానే కనిపిస్తాను అనమాట. ఇక ఎవరి గురించి నేను చెడుగా చెప్పాలని అనుకోవడం లేదు. అర్థమయ్యే వాళ్ళకు అర్థమవుతుంది. నేను ఖాళీగా కూర్చొని తినాలని ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. ఏదో ఒక పని చేసుకోవాలి అన్న ఆలోచనే ఎప్పుడూ ఉంది. ఎందుకంటే ఓన్గా మనం సంపాదించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను లక్షలు సంపాదించే రోజు వస్తుందో వస్తుండొచ్చు. కాకపోతే ఇప్పుడు నేను సంపాదించే ఆ పది రూపాయలు వంద రూపాయలైనా నా లోపల చాలా అంటే చాలా సంతోషాన్ని అయితే నింపుతాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడి బ్రతకలేదు. ఇప్పుడు కూడా ఆధారపడి బ్రతకాలన్న ఆలోచన నాకు లేదు. నా సిచ్యువేషన్స్ తగ్గట్టు కొన్ని డెసిషన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అవి కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నేను ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో తీసుకునే డెసిషన్ కరెక్టే అనేది నా ఆలోచన అనమాట. దాన్ని తప్పుగా తీసుకుంటే నేను ఇంకా ఏమీ చేయలేను అనమాట. మనసులల్లో విషయాలు పెట్టుకొని బయటకు ఒక రకంగా లోపల ఒక రకంగా మాట్లాడడం నాకు తెలియదు. నేను ఎలా అయితే మా మనసులో ఉంటుందో అలానే మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను. అలాగే నా వీడియోస్ కూడా చూపిస్తూ ఉంటాను అనమాట. మీరు అనుకోవచ్చు నేను వేసుకునే బట్టలను చూసే మీరందరూ ఈమెకేం తక్కువ అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను వేసుకునే బట్టలు నేను ఎలా తీసుకుంటున్నాను, అవి ఇప్పుడున్నాయా ఇంతకుముందు ఉన్నాయా అనేది కూడా మీకు తెలియదు. ఎలా నేను జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను అనేది కూడా మీకు తెలియదు. కానీ మాటలు మాత్రం ఎన్నో మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేను ఒకటే నమ్ముతూ ఉంటాను ఫ్రెండ్స్, మనం చేసే దాంట్లో ఎవరి మనసు నొప్పించొద్దు, మన వల్ల ఒకరికి ఇబ్బంది కలగొద్దు అనేది నా ఆలోచన. ఇది నాకు వచ్చిన ప్రాబ్లం. సంతోషం ఎలా వచ్చిందో బాధ కూడా అంతకు రెట్టింపు వచ్చినా దీన్ని హ్యాపీగా తీసుకుంటున్నాను అంటే కారణం ఏంటి అంటే, ముందు జీవితం అనేది గడవాలి అంటే నేను ఇప్పుడు పాతదాన్ని ఆలోచించుకుంటూ కూర్చొని ఏడుస్తే ఎంత ఏడ్చినా కూడా ఆయన రారు. ఇప్పుడు నా లైఫ్ నేనే ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆలోచన. అందుకే నాలో నా నేనే ధైర్యం నింపుకుంటూ నా బాధని, నా సంతోషాన్ని ప్రతీ దాన్ని బాబాతో చెప్తూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను అనమాట. ఇలా నేను చేసుకుంటున్న పనుల్లో కూడా తప్పులు వెతికితే ఇంకా నేను ఏం చేయలేను ఫ్రెండ్స్. నాకు వీలైనది చేయగలిగింది చేస్తాను. కానీ ఇంకా చెయ్యాలి, నువ్వే చేసావు కదా అన్నట్టు వాదిస్తే ఇంకా నేనేం చేయలేదు. ఈ ఈ ఇంట్లోకి వచ్చిన నుంచి ఏ రోజు కూడా నేను ఖాళీగా కూర్చోవాలన్న ఆలోచనతోనే అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోని, ఆయన నేను ఒక్కటే అన్న ఆలోచనతోని మాత్రమే నా ఓన్గా నేను సంపాదించడం అనేది స్టార్ట్ చేశాను. అది కొంతమందికి నచ్చకపోవచ్చు. అందరిలాగా నా జీవితం కూడా ఉండుంటే ఈరోజు నా సిచ్యువేషన్ అనేది ఇలా ఉండేది కాదేమో. కాకపోతే ఒకరి లైఫ్లో ఉన్నట్టు మనకు ఉండాలని నేను ఏ రోజు కూడా కోరుకోలేదు. నా లైఫ్లో ఏదైతే జరగాలని రాసిందో అదే ఆ భగవంతుడు నాకు చూయిస్తాడు. అది మంచైనా చెడైనా, అది సంపాదనైనా, ఆస్తిపాస్తులైనా, ఉన్నవైనా పోయినవైనా ప్రతి దానికి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. యాక్సెప్ట్ చేస్తేనే ఇంకా ముందు వెళ్ళగలుగుతాను అనేది నా ఆలోచన. అందరిలాగా నాకు ఇష్టాలు, కోరికలు అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని ఎంతవరకు తీసుకోవాలి అనేది మాత్రమే ఆలోచించుకొని నా పిల్లల కోసం జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉంటున్నా ఉంటున్నాను. ఒకరి మీద చెడు చెప్పాలని, చెడు ఆలోచించాలని మాత్రం నాకు ఎప్పుడూ లేదు. ఆలోచించే వాళ్ళకు ఆ దైవమే ప్రతిదానికి చూయిస్తుంది.